Actually, before he used to do all comedy films only. It's like it's one kind of, he has some different timing in comedy. I just want to show that comedy to the pan India. That's what I did. Thank you.
And you wanted to bring out that avatar of Prabhas sir.
Yes, exactly. You can feel and you can enjoy.
We're loving it, whatever we've seen on that big screen.
<laughs> This is just teaser. You will enjoy a lot, I'm telling.
I'm sure, sir.
<laughs>
ये तो जवाब मैं ही दे देता.
Sir, he is purely director's actor. Director, whatever he writes, no, immediately actually, he will involve in that character and he will act like that.
Right. Okay.
Because actually in 2012, I have made one film called Prem Katha Chitram. That is horror comedy.
Right.
I invented that horror comedy here in small budget. Later on, I didn't touch this kind of genre. That is why actually he has some kind of believability on me. That is why I made it. You can see, you can feel this film, how far it will go and all. Like that, because I'm big fan of him.
Huh.
One fan he can made how he wants to show hero, his hero.
Right.
Yes, that's what I did.
And everybody is his darling and he's everybody's darling, sir.
Yes, exactly.
Right.
<laughs>
ఈ సినిమా అనౌన్స్ చేసిన కాడి నుంచి ఈ నిమిషం వరకు అందరూ అండర్ ఎస్టిమేట్ చేశారు మిమ్మల్ని.
Sir.
ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని దగ్గర నుంచి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎప్పుడు కూడా ఎప్పుడు రెస్పాండ్ అవ్వాలి, ఆన్సర్ ఇవ్వాలని ఎప్పుడు ట్రై చేయాలి.
Sir.
As యూజువల్గా కంటెంట్తోనే ఆన్సర్ ఇచ్చారు.
Yeah, thank you, sir. Thank you.
మేజర్గా ఏంటంటే ప్రభాస్ గారిని చాలా సీరియస్ రోల్స్లో చూసి చూసి ఫ్యాన్స్కి అంటే రికార్డ్స్ ఇచ్చారు, కానీ డైరెక్టర్లు ఎవరో ఈ రేంజ్లో ప్రభాస్ని ఎలా చూడాలనుకున్నదే చేయలేకపోయారు.
Sir.
ఇప్పుడు మీరు ఫర్ the first time ఆ ప్రభాస్ని, పాత ప్రభాస్ని తీసుకొచ్చారు.
Thank you, sir. And
looks అన్ని లుక్స్, కామెడీ టైమింగ్ అంతా కుదిరింది. చెక్ బాక్స్ అంతా అయిపోయింది, కానీ ఒకే ఒక్క చెక్ బాక్స్ మిగిలింది. ఫ్యాన్స్కున్న డౌట్ ఇది.
చెప్పండి సార్, చెప్పండి సార్.
లాస్ట్ మూడు సినిమాలు ఆదిపురుష్ కానీ, సలార్ కానీ, కల్కి కానీ ఆ డ్యాన్సులకి స్కోప్ లేదు. ఒక పర్ఫెక్ట్ డ్యాన్స్ నెంబర్ ఏదైనా ఉండబోతుందా సినిమాలో?
డెఫినెట్గా సార్, ఎందుకంటే ఆయన దగ్గర నుంచి కోరుకునే మీకు ఫస్ట్ సాంగ్ అంటే టైర్ నెంబర్ 1 సాంగ్ ఒకటి ఉంటుంది, అంటే ఆయన ఇంట్రడక్షన్ సాంగ్. అట్లాగే ముగ్గురు హీరోయిన్స్తో ఆయన్ని ఒక కళగా థియేటర్లో చూస్తే ఎలా ఉంటుందో ఆ కైండ్ ఆఫ్ సాంగ్ ఉంటుంది. ఇదంతా యాక్చువల్గా అంటే సినిమా డిమాండ్ని బట్టి. నెక్స్ట్ ఆయన మెయిన్ ఏంటంటే డల్లింగ్ సెట్కి వస్తే నాకు పిక్నిక్ వచ్చినట్టు జీరో స్ట్రెస్ డల్లింగ్ అంటుంటారు. అలాంటి సినిమా ఇది. అందువల్ల మంచి మంచి సాంగ్స్ ఉంటాయి. సాంగ్స్ మీరు మామూలుగా ఎంజాయ్ చేయరు. తమన్ మ్యూజిక్ చాలా అల్టిమేట్గా ఇచ్చాడు. మీరు చూస్తున్నారు కదా, మ్యూజిక్ చాలా కష్టపడుతున్నాడు తను.
All the best అండి, లుకింగ్ ఫార్వర్డ్.
ఇస్తాం.
మారుతి గారు.
మారుతి.
సార్, మారుతి గారు, ఇక్కడ మారుతి గారు.
కంటెంట్.
ఇక్కడ మైక్ ఉంది ఒకటి.
First of all congratulations to the entire team, మీకు అండ్ మీ టీం అందరికీ కూడా. అంటే జనరల్గా ఏంటంటే రాజాసాబ్ అంటే ప్రభాస్ చేసిన ఒక సినిమా కాదు, ఇది ఒక సెలబ్రేషన్ మూమెంట్ లాగా ఉంది ఫ్యాన్స్ అందరికీ కూడా.
Thank you, thank you. ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడైతే ఏదైతే మీరు అన్నారు పాన్ ఇండియాకి బుజ్జిగాడిని చూపిస్తానని చెప్పేసి, సో ఆ బుజ్జిగాడు అందరికీ నచ్చేసాడు ఫస్ట్ లుక్లోనే.
<chuckles> Yeah!
అయితే సార్, అయితే యాక్చువల్గా బేసిక్గా హర్రర్ అనగానే అంటే మామూలుగా మిగతా జనరల్ హీరోలు చెప్తాం కానీ ఒక స్టార్ హీరో మీద హర్రర్ అనగానే మనకు భయం వేస్తుంది, ఎలా రాయాలి ఏంటనేది.
<chuckles>
సో ప్రభాస్ గారు లాంటి పాన్ వరల్డ్ స్టార్కి ఇలాంటి ఒక సబ్జెక్ట్.
అంటే నెక్స్ట్ ఆ క్వశ్చన్ అర్థమైపోయింది సార్. ఏంటంటే ఈ మెయిన్ నేను కూడా భయపడింది హర్రర్ కామెడీ చేద్దామా అన్నారు. హర్రర్ కామెడీ ఏంటి, నేను ప్రేమ కథ చిత్రం చేసిన తర్వాత ఒక 500 సినిమాలు వచ్చినాయి. ఎవ్రీ వీక్ ఒక హర్రర్ సినిమా, హర్రర్ కామెడీ వచ్చింది. దీన్ని దాటి ఏం తీస్తాం అనేది, అందులో ప్రభాస్ గారిని తీసుకొచ్చి రెగ్యులర్గా ఏదో చేయలేము, అలా ఎలాగా అని చెప్పి నాకు అది క్రాక్ చేయడం కోసమే ఎక్కువ టైం తీసుకున్నాను నేను. అది చాలా బాగా వర్కౌట్ అయింది. ఆయనకి మీరు కూడా ఒక బిగ్ స్టార్ వచ్చి, అంటే ఒక హాలీవుడ్ సినిమా చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అట్ the same time మన ఒక తణుకు, తాడేపల్లిగూడెం ఇలాంటి ఒక భీమవరం నుంచి వెళ్ళిన ఒక పర్సను అక్కడికి వెళ్తే ఎలా ఉంటుంది అంటే అంత విజువల్, అంత గ్రాండర్, అంత అన్ని కుదిరినాయి. యా,
మారుతి గారు, ఇందులో హర్రర్, కామెడీ, రొమాన్స్ ఈ మూడు ఉన్నాయి. ప్రభాస్ గారితో ఈ మూడింటితో ఎలా బ్యాలెన్స్ చేసి చేశారు సార్ అసలుకి?
అది సినిమా చూడండి సార్. <chuckles> ఎందుకంటే బ్యాలెన్స్ చేస్తూ చేశాను కాబట్టి యాక్చువల్గా అది ట్రైలర్ అనేది బాగా వచ్చింది.
ఆయన ఏది బాగా ఎంజాయ్ చేశాడు?
అది ఇంకా రైటింగ్ సార్, అది ఇంకా రైటింగ్లోనే అది వస్తుంది. <chuckles>
ఓకే.
Maruthi,
Maruthi,
yeah Boss చెప్పు.
congratulation. అద్దరిపోయింది, మామూలుగా లేదు teaser, చాలా బాగుంది.
<chuckles> Thank you, thank you.
మెయిన్ అంటే మీరు మొదటి సినిమా నుంచి కంటెంట్ నమ్ముకొని సినిమాలు చేసుకుంటూ వచ్చారు. ఈ రోజుల దగ్గర నుంచి ఎంతోమందిని స్టార్స్ని చేశారు.
Yeah,
సో అలాంటి మీరు అంటే మీరు అనుకున్నప్పుడు వేరు, ఇప్పుడు తర్వాత ఇమేజ్ ప్రభాస్ గారు మొత్తం మారిపోయింది ఆన్ వరల్డ్గా. సో దాన్ని ఎలా మార్చుకుని ఎలా చేయగలిగారంటే?
మార్చుకుని అంటే ఫస్ట్ నేను మారాలి బిఫోరు. ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు నన్ను నేను మార్చుకుని ఆయన దగ్గరికి వెళ్ళాను. మెయిన్ నా ఇంటెన్షన్ ఏంటంటే ప్రభాస్ గారిలో యాక్చువల్ యాజ్ ఏ ఆయన టైమింగు, ఆయన్ని అభిమానించే ఒక ఫ్యాన్ ఫీలింగ్ ఉంటుంది కదా, ఇలాంటి ప్రభాస్ని చూస్తే బాగుంటుంది, ఇలా వస్తే బాగుంటుంది, ఆయన ఇలాగా మన మధ్యన మనిషిలాగా ఆయన మాట్లాడేవాళ్ళు, అందులో ఆ ప్రభాస్ని చూడాలని ఆ క్రేవింగ్ తోటి రాసింది ఇది ఈ సినిమా. ఏది నేనేదో ఒక అద్భుతం తీసేసి నేనేదో ప్రూవ్ చేసుకోవడానికి కాకుండా ఒక ఫ్యాన్స్ అందరి మధ్యలో కూర్చుని వాళ్ళందరూ ఒక ఎంటైర్ ఫ్యామిలీ, అంటే తెలియకుండా యాక్షన్ వీటిల్లో కొంతమంది లేడీసు పిల్లలు మిస్ అవుతున్నారు ప్రభాస్ గారిని. నాకేంటంటే వాళ్ళందరూ కూడా ఎంటైర్ ఫ్యామిలీ కూర్చుని త్రూ అవుట్ కంట్రీలో చూడాలి ఆయన సినిమా అని చెప్పి అంత జాగ్రత్త తీసుకుని రాసిన సినిమా ఇది.
ఇంతకుముందు వచ్చిన ప్రభాస్ సినిమాలకి రాజాసాబ్కి డెఫినెట్గా 100% డిఫరెంట్ ప్రభాస్ని మనం చూడబోతున్నాం గ్యారంటీ విత్ ఫ్యామిలీ తోటి. కానీ ఇంతకుముందు ఉన్న మారుతి ఆఫ్టర్ రాజాసాబ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందా ఫర్దర్గా యాజ్ ఎ డైరెక్టర్గా?
అది టీజర్ చెప్తుంది కదా మారే లేదు.
అందుకోసం అనిపించి అడిగా కొంచెం.
Vishwaprasad గారు.
Maruti sir,
డెఫినెట్గా sir.
It's a visual wonder అనిపించింది అండి. చూస్తున్నంతసేపు ఒక గూస్ బంప్స్ అనిపించింది. I mean, this is the day we wanted to see Prabhas like ఇలా ఇలా కదా ఉండాలి అనిపించింది. Felt very happy watching the teaser. Five languages వేశారు, కాన్ఫెట్టి పడుతుంది, తుడుచుకోవడం మర్చిపోయాను నేను ఆ ఫైవ్ లాంగ్వేజ్ చూస్తున్నంతసేపు. అది అయిపోయాక అనిపించింది అయిపోయిందా అని. I felt very very happy.
Thank you sir.
ఒకటి అనిపించింది ఏంటంటే లుక్, ఫీల్, మ్యూజిక్ అన్నీ కూడా వరల్డ్ క్లాస్ ఉన్నాయి. కానీ ఇక్కడ ఫైవ్ లాంగ్వేజెస్ రిలీజ్ చేస్తున్నారు. Why are not pitching at English, sir? Why English audience ఎందుకు చూడకూడదు ఈ సినిమాని?
ఇది 3.5 అవర్స్ అంటే కూర్చోలేరు ఏమో సార్ అందులో.
అంటే సాంగ్స్ లేకుండా మనం కనుక ఇది ఎక్స్పెరిమెంట్గా రిలీజ్ చేస్తే English audience will also equally celebrate like we celebrate Spider Man, Superman. ఇవన్నీ మనం ఎలా సెలబ్రేట్ చేస్తామో ఇంగ్లీష్ ఆడియన్స్కి కూడా ఇది పరిచయం చేస్తే చాలా బాగుంటుంది సార్.
డెఫినెట్గా సార్, అది డెఫినెట్గా సార్,
ఎందుకంటే quality of the movie is very good, very rich, high class ఉంది.
తప్పకుండా సార్, తప్పకుండా సార్. వేరే కట్ దానికి చేసి చేద్దాం సార్.
యా.
Maruthi గారు, ఇక్కడ మారుతి గారు రైట్ సైడ్.
sir Anwar గారు ఒకసారి అన్వర్ గారు మాట్లాడేసి సార్.
Sir, congrats sir.
Sir
చాలా రోజుల క్రితం టీజర్ చూసా, మీరు టీజర్ చూపించారు.
అవునవును
అప్పుడే అనిపించింది ఇది ప్రభాస్ ఫ్యాన్స్ పండగ చేసుకుంటారని.
అవును,
కానీ దానికి 100 రెట్లు ఎక్కువ కనిపించింది ఇప్పుడు ఈ స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు.
thank you.
దానికి
అదే సార్, అలా డెవలప్ అవుతూ ఉంటుంది కదా. Thank you, thank you Anwar గారు.
చివరిలో ఒక ముసలి షాట్ చూపించారు నాకు అప్పుడు, అది ఫ్యాన్స్ కోసం దాచారా?
అవునవును, దాచడం ఏం లేదు సార్, ఇంకా చాలా ఉన్నాయి సార్. అంటే ఇంకా ఇంకా ఇప్పుడు మీకు ఇంకా బెస్ట్ చూసినట్టు అనిపించింది కదా,
అవునవును.
అంతే సార్.
క్లైమాక్స్ కూడా the best ఉంటుందని చెప్తున్నారు. ప్రభాస్ కూడా చాలా ఎగ్జైట్ అయ్యారంట క్లైమాక్స్ గురించి.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఆ క్లైమాక్స్ ఆ 40 minutes కానీ ఎలా ఉండబోతుంది
అవన్నీ మనం ఒకసారి ఫ్రీగా కూర్చొని మాట్లాడుకుందాం సార్. నేషనల్ మీడియా ఉన్నారు ఇక్కడ, తెలుగు మాట్లాడుకుంటే పాపం కన్ఫ్యూజ్ అవుతుంటారు.
సార్? రాజాసాబ్ పార్ట్ 2 ఉంటుందన్న.
పార్ట్ 2 సినిమా అయిపోయిన తర్వాత చూద్దాం.
ఎస్కేఎన్ గారు,
మీరు గుర్తుపెట్టుకోండి, పార్ట్ 2 అంటే నేను దీంట్లోంచి మాత్రం లాగి మీకు ఏదో ఫోర్స్డ్గా అయితే రుద్దను, don't worry.
Maruthi గారు, మారుతి గారు,
ఎస్కేఎన్ గారు, ఎస్కేఎన్ గారు.
ఆ క్లారిటీ నాకు ఉంది, హీరో గారికి ఉంది. మిమ్మల్ని ఫోర్స్డ్గా ఏ సినిమా చెయ్యం
మారుతి గారు, మారుతి గారు, ఇక్కడ ఇక్కడ మారుతి గారు, హాయ్ అండి.
సార్.
మారుతి గారు కాదు, ఈ ప్రాజెక్ట్ సంబంధించి ముందు నుంచి ప్రభాస్ గారు మిమ్మల్ని నమ్మారని చెప్తున్నారు.
చెప్పు చెప్పు.
సో కొన్ని రోజుల నుంచి టీజర్ గురించి గట్టిగా మాట్లాడుకుంటున్నారు ఇండస్ట్రీలో కానీ, చూసిన వాళ్ళు కానీ, చూడబోయే వాళ్ళు కానీ. సో ఫైనల్గా ఆయన రియాక్షన్ ఏంటి టీజర్ చూసాక? ఇది ఫ్యాన్స్ కోసం చేసిన సినిమా అన్నారు కదా ఆయన ముందు నుంచి మిమ్మల్ని నమ్మి, సో టీజర్ చూసాక ఆయన రియాక్షన్ ఏంటి?
ఆయన రియాక్షన్ ఎలా ఉంటుంది? ఆయన రియాక్షన్ నిజంగా బాగుందని ఎగ్జైట్ అవుతారు కదా. దీన్ని ఇంకా బాగా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలని ఆయన నేను కూర్చుని వర్క్ చేసేవాళ్ళం అట్లా. ఆయనకి ఏంటంటే బెస్ట్ ఇవ్వాలనేదే చూసుకుంటూ ఉంటారు అంతే.
Hi, Maruti.
Maruti గారు.
Maruti, hi.
Yeah, hi, hi.
Sana here from India Today.
Yeah, tell me.
Right now, Abhi TG Vishwa Prasad sir told how you shot for 16 hours for this film. I mean, there's this conversation right now how films require shifts, like 8-hour shifts, but as filmmakers, as actors, as artists who work so hard in a film, do you think it is feasible for this industry to have work hours shifts?
Exactly, ma'am. Yes, ma'am. Actually, what happens, 8 hours they will work, however, but 8 hour shift, I'll keep some actors, the scenes one side and some actors like that. But we will work 18 hours a day. Now, morning 6 to 10 o'clock we used to work. Definitely, that is why this much quality, this much short time we did. He did lot of hard work, and Rajivan sir and Vishwa sir, we our whole team, we work like anything. You can see our work.
Yeah.
And
Thank you.
But
it shows on.